సో అవి ఫ్రై అయిపోయిన తర్వాత పుదీనా యాడ్ చేసేస్తాం.
కొంచెం పుదీనా వేసి
మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవడమే.
హిట్ అయితే క్రెడిట్ అంతా మనం తీసేసుకోవచ్చు. కొత్త
నెక్స్ట్ ఇంకా రైస్ ఉడకబెట్టుకోవడానికి
తర్వాత
ఒక్కసారి అట్లా కలుపుకోవాలి, అంతేనా? అంతే. డన్. Bye bye. వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఫుల్ రెసిపీ చూసిన తర్వాత ఎట్లా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటిది ఇట్లా బ్యాక్లో చూపిస్తున్నా అనుకుంటున్నారా? కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇట్లా బ్యాక్లో చూపిస్తున్నా. సో ఈరోజు ఇట్లా స్టార్ట్ అయింది, ఎట్లెండ్ అవుతుందో చూడాలి. ఈరోజు ఏదో స్పెషల్ కూడా చేస్తామని చెప్పారు అనమాట మా వాళ్ళు. అవన్నీ కూడా క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's have the show.
Hi one, good morning. Say good morning Atha. Say loudly.
Good morning.
Isha, good morning. Say properly.
Good morning.
Good morning Chikki. Good morning. Good morning. No no. Dance. Dance dance dance. Mommy shark. Dance. You hear dance?
Oh shit.
ఏంది
Dance
చేసిండు ఇప్పుడు?
చేసిండు, ఇప్పటివరకు చేసిండు.
Dance you
You hand dance.
dance.
ఈ పాటకి డాన్స్ చేస్తాడు.
Dance dance. ఆడు ఊపినట్టు ఊపుతుండే చేతిలో.
అదే.
ఇది చూసుకుంటా మళ్ళీ మా అత్త వీడియో తీస్తుందా లేదా?
Baby sure.
యూహీ dance. అట్లా పొద్దు పొద్దున మమ్మీలు పని చేసుకోవాలంటే వీళ్ళని ఇట్లా ఎంటర్టైన్ చేయాలన్నమాట, అవునా?
పొద్దున్న లేచి ఇంకా పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారు. బ్రేక్ఫాస్ట్ తోటి మన వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. చాలామంది నన్ను ఈ మధ్య అడుగుతున్నారు, మీరు ఆంధ్రానా తెలంగాణనా అని. ఎందుకు అంటే నా లాంగ్వేజ్ కొంచెం ఆంధ్రలాగా అనిపిస్తుంది, తెలంగాణ లెక్క లేదు అని చెప్పేసి. బట్ ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుస్తుంది అసలు మా భాష ఏంది అనేది. ఎందుకంటే మీతో మాట్లాడేటప్పుడు నార్మల్గా నాకు రెగ్యులర్గా అందరికీ అర్థమయ్యే భాషలో మాట్లాడాలనిపిస్తుంది అనమాట. మా తెలంగాణ స్లాంగ్ ఎట్లుంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో మా ముచ్చట్లు చూస్తే మీకైతే అర్థమవుతుంది. అండ్ మాది పక్కా తెలంగాణ అండి. అండ్ బ్యూటిఫుల్ వ్లాగ్ ఉండబోతుంది ఈరోజు. మా చిన్న వదిన చేసినటువంటి చికెన్ బిర్యానీ చాలా స్పెషల్, చాలా బాగా చేస్తుంది. ఫుల్ రెసిపీ అయితే చూసేయండి.
యుహాన్ రేయాష్ బాబాని కొడతావా? యూహి యుహాన్ రేయాష్ బాబాని కొడతావా?
ఇప్పుడే ఇషకాన్ని కూడా కొడతా అన్నాడు ఇందాక.
మామూలుగా అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చాలా తక్కువ తింటా. దట్టు బిర్యానీలు అట్లా చేసుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా తినను అనమాట. బిర్యానీని కానీ నాన్ వెజ్ని కానీ కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి. బట్ ఈరోజు మా వాళ్ళు ఏంటంటే కొంచెం పెద్ద మొత్తంలో చేస్తున్నాం కదా, అందుకని ముందుగా కొంచెం బ్రేక్ఫాస్ట్ తినేసేసి ప్రశాంతంగా చేసుకుందాం బిర్యానీ అని చెప్పేసి మా వాళ్ళు అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ముగ్గురం కూడా మంచిగా ఎగ్ దోశలు అయితే వేసుకుంటున్నాము. మా పెద్ద వదిన వేస్తుంది, చాలా స్పెషల్గా వేస్తుంది. దోశలు వేయడంలో మాత్రం ఎక్స్పర్ట్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశలు వేస్తుంది. కారం దోశ, ఆనియన్ దోశ, ఇంకేంటి మసాలా దోశ. సో అట్లా మా వదిన తర్వాతనే ఎవరైనా అనిపిస్తుంది నాకైతే ఇట్లా వెరైటీస్ చేయడంలో. సో పోయినప్పుడైతే మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే అన్నీ నాకు ఇష్టమైనవి ఉంటాయి కాబట్టి. సో ఫైనల్గా ఇంకా ముగ్గురం ఎగ్ దోశ చేసేసుకొని నెక్స్ట్ చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. అండ్ దగ్గరుండి నేనైతే మంచిగా క్యాప్చర్ చేసుకుంటున్నా బిర్యానీ ప్రాసెస్.
ఏ ఇయరింగ్స్ మంచిగా ఉన్నాయి కదా, అంతా బాగానే ఉన్నాయా? బొడ బొడ కనిపిస్తున్నాయా?
సూపర్ ఉన్నాయి.
భవిష్యత్ నచ్చినాయి.
సెవెన్ సెవెన్
మెల్లిగా అయాన్ మంచిగా చెప్పు,
ఏంటి దా దగ్గరికి రా.
చెప్పు ఏమేమి చేసి మ్యారినేట్ చే సో ఇప్పుడు చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే చూపించబోతున్నా. ఫుల్గా చేయరాని వాళ్ళు ఈజీగా చేసుకునేలాగా. సో ప్రాసెస్ అయితే ఫుల్గా ఉంటుంది, వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ చికెన్ బిర్యానీ కోసం చికెన్ మ్యారినేట్ చేసేసుకున్నాం.
ఓకే,
ఏమేమి వేసి మ్యారినేట్ చేసుకున్నామో మా వదిన చెప్తుంది ఒకసారి.
టూ కేజెస్ చికెన్, కారం, ఉప్పు, పసుపు, one packet small packet biryani masala, ధనియా పొడి, గరం మసాలా, పెరుగు, ఇంకా కరివేపాకు, పుదీనా, గీ వేసి కలిపేసి మ్యారినేట్ చేసేసుకోవాలి.
మ్యారినేట్ చేసేసి పెట్టేసి
వన్ అవర్ మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు పక్కకి పెట్టేసి ఒక పెద్ద పాత్ర తీసుకొని లైటింగ్ ఒకసారి
ఫ్రైడ్ ఆనియన్సా?
ఫ్రైడ్ ఆనియన్స్ వేయను నేను, ఇది ఈజీ బీజీ కదా మరి.
అయ్యావా? అంతేనా? Easy peasy biryani recipe, no fried onions. Okay.
కానీ బాగా ఫ్రై చేస్తుంది ఆనియన్స్.
ఆయిల్ వేసి
ఆహా, కర్రీ ఇంట్లోనే బిర్యానీలోనే almost.
Oil వేసి
Very little oil. Oh my god.
పడుతుంది ఇంకొంచెం పైన పైన.
అయ్యా నువ్వు ఇట్రా.
తర్వాత కొంచెం గీ వేసుకొని
అయ్యా
ఎనఫ్. ఇంకా
అయ్యా ఇటు రారా. పెద్ద కాలంలో ఇంత చిన్న పిల్లలు ఇంత మందిని ఎట్లా ఎగారో ఏమో.
Super.
అక్కడ బయట డోర్ గేట్ పెట్టుకో. వాడు ఎక్కడికి ఒక మూలకు రావట్లే వాడు.
Chillies cut చేస్తుంది. ఓకే, పచ్చిమిర్చి, కరివేపాకు.
కరివేపాకు, పచ్చిమిర్చి.
ఓకే,
బిర్యానీలో పుదీనా వేస్తారు కదా అని చెప్పి వీడియో చివరి ఆఖరి దాకా
అదే కదా మన స్టైల్, లాస్ట్కి వేస్తాం అది, అందరిలాగా ఎందుకు వేస్తాము.
వాళ్ళలాగా వీళ్ళలాగా చేస్తే స్పెషల్ ఈజీ పీజీ ఎందుకు అవుతుందండి?
కదా. ఇది పుల్ల పుల్ల ఉంది కదా అక్కి
అవును, మంచి ఈజీగా ఉంది.
ఎందుకు?
కలుపుకోవడానికి.
యాక్చువల్గా ఈ వీడియోని ఇట్లనే ఎందుకు పెట్టినా అంటే అసలు ఎట్లా మాట్లాడుకుంటాం ఏంటిది అది అట్లనే పెట్టాలని నాకైతే అనిపించింది. మంచిగా ఆర్గానిక్ ముచ్చట్లతోటి బిర్యానీ అయితే అవుతుంది. అండ్ ఏం పని చేయకపోతే మంచిగా ఉండదు కదా, చిన్న వదిన చాలా కష్టపడుతుంది, పెద్ద వదిన కూడా అట్లా చిన్న చిన్నగా హెల్ప్ చేస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా అట్లా ఫోన్ అక్కడ పెట్టేసేసి ఇంకా కొద్దిసేపు హెల్ప్ చేద్దామని పుదీనా అయితే తీస్తున్నాం అనమాట. సో ఆకులు ఆకులు కట్ చేసేసి చిన్న చిన్నగా చాప్ చేసి ఎక్కడెక్కడనో వేస్తుందంట లేయర్స్ వేసేటప్పుడు అట్లా ఇట్లా. ఇది నా ప్రాసెస్ కాదు, మా వదిన ప్రాసెస్ కాబట్టి వదిన ఎట్లా చేస్తుందో అట్లనే చూపిద్దాం అనుకున్నా. సో అట్లా నా వంతుకు ఒక పుదీనా ఒలవడం అనేటువంటి ఒక పని అయితే చేసిన అనమాట. నిజంగా రెసిపీ అయితే మీ అందరికీ అర్థమయ్యేలాగానే పోస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నా, ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసేదానికంటే మా పెద్ద వదిన చేసేదానికంటే చిన్న వదిన ఇంకొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసింది. And juicy juicy chickenbiryani చేయాలంటే ఎట్లా చేయాలి, అండ్ కొంచెం ఫ్లేవర్స్ డిఫరెంట్గా రావాలంటే ఎట్లా చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేసిందనమాట. మ్యాక్సిమం ట్రై చేసిన మీ అందరికీ అర్థమయ్యేలాగా క్యాప్చర్ చేయడానికి. అండ్ మా వదిన చాలా తక్కువ టైమ్స్ కనిపిస్తుంది, ఇక్కడ ఉండరు కాబట్టి ఇంకా మెమరబుల్గా ఉంటుంది అని కూడా క్యాప్చర్ చేసుకున్నా.
సో అవి ఫ్రై అయిపోయిన తర్వాత పుదీనా యాడ్ చేసేస్తాం, ఫ్రై చేసుకోవాలి.
కొంచెం పుదీనా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా.
చాలా ఈ తర్వాత మళ్ళీ వేయడానిక
అది తర్వాత అవసరం లేదు, కంటిన్యూ చేసి నేను ఇది తీసి వేసేసుకోవాలి.
మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవడమే. ఓకే,
వేసేసుకోవాలి.
అఖిల బిర్యానీ అనుకుంటున్నావా? స్వాతి చేసిన బిర్యానీ అనుకుంటున్నావా?
ఆహా, డైరెక్షన్స్ ఇస్తే హిట్ అయితే క్రెడిట్ అంతా మనం తీసేసుకోవచ్చు,
నువ్వు అది చెప్పినావు కాబట్టి అలా చేసినా, లేకపోతే నేను వేరేలా చేస్తుండే.
ఆ, నేను వేరేలా చేస్తుంటే
అని చేయొచ్చు.
ఆహా, చూసిరా ఫ్రెండ్స్, అట్లుంటుంది.
నీకు వీడియో కావాలా?
హిట్ హిట్ అయితే వాళ్ళంట, ఫట్ అయితే నేనంట.
అందుకే
ఇదేమైనా న్యాయమేనా?
అప్పుడప్పుడు అలా చెప్తూ ఉండు.
మిడిల్లోకి లేదు చూడకి బౌల్.
ఓకే,
నీకు ఇబ్బంది అయితే క్లాత్ కూడా తీసుకోరా, క్లాత్లో కూడా పడుకోవచ్చు.
అవసరం లే, ఇది సరిపోతుంది. క్లాత్ ఉంది కదా,
ఆ రౌండ్ లైట్ కొనుక్కోవచ్చు కదా.
రింగ్ లైట్ ఎవరైనా గిఫ్ట్ ఇస్తారేమో అని చూస్తున్నా.
నేను ఈ బర్త్డేకి నేనే ఇయ్యాలి కదా.
చూసిరా ఫ్రెండ్స్, రింగ్ లైట్ గిఫ్ట్ ఇస్తారంట ఫ్రెండ్స్.
మా చెల్లికి పెట్టొద్దు, ఇప్పుడు వంట చేసేటప్పుడు నోరు కట ఖరాబ్ అవుతుంది దాన్ని పెడితే.
ఎందుకు?
ఫ్లేవర్ తెలియదు బీట్రూట్ తినేస్తే. కొద్దిసేపటి దాకా పెట్టేసి అవసరం లేదు.
దీన్ని అక్కడ పెట్టేస్తారు ఇంకా గిన్నెలు ఇలా చేస్తాం.
చాలు.
జోక్గా సీరియస్గా స్వాతి
చెప్పు నెక్స్ట్.
ఇప్పుడు మూత పెట్టేసేయాలి.
మూత పెట్టేసి
అక్క, ఆ పెద్ద మూతనేనా?
పెట్టే, నువ్వు డౌట్ పడవాలే పడుతుంది, కరెక్ట్గా వస్తుంది.
మూత పెట్టేసి
కొంచెం కొద్దిసేపు ఫ్రై అయ్యేదాకా.
కొద్ది మిడిల్లోకి రాని బౌల్ సైడ్కి ఉంది,
ఓకే, బట్టతో అంటారు.
బట్ట ఉంది
మంచిగా వాటర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమా.
మీడియం ఫ్లేమ్లో అట్లా పెట్టేస్తే
మిడిల్లో, ఇంకా లేదు నా అటు వెళ్ళిపోయింది అది బౌల్. వెనక్కే గుంజుతున్నా మళ్ళీ ముందుకు. ఇప్పుడు పర్ఫెక్ట్.
ఇప్పటికీ నా చేతులు ఇంకా నీ చేతుల్లోనే ఉన్నాయి అక్క.
ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకా రైస్ ఉడకబెట్టుకోవడానికి.
రైస్ ఉడకబెట్టడానికి వాటర్ తీసుకోవాలి.
ఓకే
ఇందులో మన మసాలాలు, గరం మసాలా వేసేసేయాలన్నమాట.
ఓకే, అన్ని గరం మసాలాలు, కరివేపాకు.
వేసేసి కరివేపాకు, అన్ని గరం మసాలాలు, కరివేపాకు, చిల్లీస్, పుదీనా ఇలా వేసి చిల్లీస్ పుదీనా వేసేసేయాలి.
ఓకే,
తర్వాత లెమన్, హాఫ్ లెమన్ పిండేసేయాలి.
ఓ రైస్లో కూడా, వాటర్లో కూడా.
రైస్లో కూడా వేయాలి.
ఓకే,
అడ్జస్ట్ చేస్తాను ఫ్లేవర్స్ అన్నీ.
ఫ్లే ఫ్లేవర్స్ని అడ్జస్ట్ చేస్తుందట రైస్లో, రైస్ ఉడకబెట్టేటప్పుడు కూడా.
ఏ అది కరెక్ట్ కాదనుకో నన్ను వేసుకుంటారు అందరు. నాకు అట్లా అనిపిస్తుంది, నన్ను వేసేసి.
అనిపించింది చెప్తాం మరి మనం, అనిపించింది చెప్తే
అయితే లెమన్ వేసుకున్న తర్వాత
కొంచెం గీ కూడా, one spoon of ghee.
కొంచెం గీ వేయాలి పక్కగా, మంచి ఫ్లేవర్ వస్తుంది.
Okay,
సాల్ట్
ఆ బౌల్ యూజ్ చేయట్లేదా ఇక నువ్వు?
ఏది అయితే ఇందులో సాల్ట్ కొంచెం కాదు, మంచిగా పడుతుంది సాల్ట్.
కొంచెం సాల్ట్
ఇలా మొత్తం సాల్ట్ వాటర్ లాగా ఉండాలి.
అంతేనా? Okay, mostly four spoons of salt వేసింది, నేనైతే వన్ స్పూన్ వేస్తా.
లేదు, రైస్ మొత్తం సాల్ట్ కలిపి సాల్ట్ ఉంటే ఇంకా మన కర్రీలో ఇది సెట్ అయిపోతుంది.
ఓకే, సాల్టీ సాల్టీగా ఎక్కువ ఫ్లేవర్, మంచి ఫ్లేవర్. Okay,
Four spoons of salt అంతే. ఇంకా
సో నెక్స్ట్ పొయ్యి మీద పెట్టేసుకోవడమే.
స్టవ్ మీద పెట్టాలి.
పెద్ద మంట పెట్టేసుకొని
ఇదే ఎక్కువ లైట్
మూత పెట్టేసుకొని
పెట్టుకున్నా పర్లేదు. వాటర్ పట్టాలి.
ఒక్కసారి అట్లా కలుపుకోవాలి అంతేనా? మధ్యలో
కలుపుకోవాలి.
మోస్ట్లీ ఇంకెంత టైం పట్టొచ్చు దీన్ని ప్రాసెస్?
ఇదా ఇది తొందరనే అయిపోతుంది, ఇంకొక టెన్ మినిట్స్లో అయిపోతుంది.
దీని తర్వాత wait for the process. Yummiest chicken dum biryani. ఎక్కువ కలపకూడదు కదా, ముక్కలు విరిగిపోతాయి. సో లైట్ లైట్గా పైన పైన,
అలా సెట్ చేసుకోవాలి. అలా ఇలా ఉంటుంది.
సో లైట్గా పైన పైన కలుపుకోవాలి అంతేనా?
అంతే.
సో మంచిగా వాటర్ వచ్చేసినాయి నిజంగా కదా.
చికెన్లకి వెళ్ళి వాటరే వస్తాయి.
పెరుగు గిట్ల అన్నీ వేసినాం కదా లెమను
పెరిగేసా కదా. మనకి గ్రేవీ మంచిగా కావాలి అంటే పెరుగు ఎక్కువ వేసుకోవాలి.
అనుకుంటే water. Okay okay, gravy juicy juicy chickenbiryani కావాలంటే, జ్యూసీ జ్యూసీ chickenbiryani కావాలంటే పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా జ్యూసీ జ్యూసీ ఉంటుంది.
పెరుగు ఎక్కువ వేసుకుంటేనే డ్రై కాకుండా ఉంటుంది. డ్రై చేసేసి అలా వేసేస్తే మనకి ఫ్లేవర్స్ రావు రైస్లోకి, ఫ్రై పీస్ తిన్నట్టే ఉంటుంది.
ఓకే, సో ఇంకొద్దిసేపు మూత పెట్టేసి ఉడకనిచ్చేస్తే నెక్స్ట్ ప్రాసెస్. Keep watching. అనుకుంటున్నారా? Okay, curry ready.
Curry ready, నా ఎసరు కూడా రెడీ.
Wow, rice water కూడా మసలునే కాబట్టి రైస్ వేసేసుకోవాలా?
రైస్ స్లోగా
వేసేసి దాని తర్వాత బౌల్తో వేసేసి కింద
చెడుతుందేమో.
అంతే. ఏందే
వంట అవుతుందా?
నేను చూడలే అసలు.
వన్ థర్టీ అయిందా?
ఏమైంది?
గ్రేవీ ఇంత ఉండాలి. ఇంకా ఆపేసుకోవాలి, ఆఫ్ చేసేసుకోవాలి.
ఓకే, ఆఫ్ చేసేసుకోవాలి ఇంకా.
ఆఫ్ చేసుకునే ముందు
కారం ఉప్పు కారం చూడు.
లెమన్ వేసేయాలి కొంచెం.
నీకు తెలియని ఒక కొత్త టిప్ నేర్చుకున్నావా?
ఈ స్పూన్ పక్కకు పెట్టు. ఇలా పైన పైన కలుపుకోవాలి పీసెస్ని ఇబ్బంది పెట్టి.
పెట్టేసి గీ వేయాలి.
గీ మళ్ళీ. ఓకే,
ఇది కొంచెం వేసేసి ఇలా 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 అనేసేయాలి. ఇలా అనేసేసి రైస్
ఉడికిందా? Eighty percent.
ఇలా అంటే ఆఫ్ అయిపోవాలి, బాగా మెత్తగా కావద్దు.
ఓకే,
చూసుకో మనం ఎక్కడ నీళ్ళు
స్ప్రెడ్ చేసుకొని
నీళ్ళని పోనీ, ఏం కాదు.
అన్నం ఉడుకుతుంది కొంచెం మంచిగా. వన్ లేయర్ కొంచెం వాటర్ వచ్చేలా చేసినా ఇంకా
ఇప్పుడు లేయర్ వేసేయాలి. రాదు.
పైన పెట్టేసేసి. ఓకే,
అరే ఎగ్స్ బాయిల్
ఉన్నాయా?
లేవు, అవి ఉన్నాయి కానీ కొద్దిగా ఓల్డ్ ఎగ్స్ వద్దులే. ఎగ్స్ ఉన్నాయి కానీ
పెట్టరా, నేను బోల్డ్ ఎగ్స్ మళ్ళీ పోయినాక తింటారా మీరు?
వేస్ట్ అయినాయంట. తీసుకురావాలి మళ్ళీ ఎగ్స్.
ఏంటి ఏ అవసరం
ఎగ్స్ ఎందుకు? మన ఎగ్స్ కూడా వేసుకో.
పక్కన పక్కన ఉంటే నేను కూడా ఇస్తాను. లిటిల్ ప పసుపు కారం ఉప్పు వేసి ఫ్రై చేసి పెట్టుకుంటా.
అంతే.
ఓకే,
కొత్తిమీర కరివేపాకు తుంచి పెట్టుకున్నాను. ఇప్పుడు మౌత్ వాష్ చేసుకో.
సరే.
కాలుతలేదా? పెట్టేసుకో.
అలవాటు పడిపోయినాయి ఇక చేతులు.
అంతే, సెన్సిటివిటీ పోయింది. ఎప్పుడు పెళ్ళైన కొత్తలో పోయింది సెన్సిటివిటీ.
పెద్ద వాత పడింది అప్పుడు ఇడ్లీ కుక్కరే
ఏది?
అవును, గుర్తుంది అక్క నీకు?
గుర్తుంది పాపం. కుయ్యి కయ్యి అనలే, వాళ్ళ ఆయన దగ్గర పోయి చూపించుకున్నట్టుంది.
అమ్మా
వేసేసి ఒక ఫుడ్ కలర్ కలుపు.
నేను దేనికోసం చూసినాను దాని
అయిందా?
నీ రైస్ అయిపోతుంది.
Eagerly waiting for the biryani.
Me also.
ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ మినిట్స్ దమ్ కావాలి. ఫుడ్ కలర్ వేడి నీళ్ళలో కలిపితే ఏమవుతుంది చెప్పు. నేను
ఎందుకంటే లేచేటప్పుడు కూల్ వాటర్ రాదు, దమ్ము కూడా వేడివేడిగా ఉంటుంది కదా అని.
ఓకే, వేడిగానే ఉంటుంది. ఓకే,
నచ్చిన
ఫుడ్ కలర్ని అయితే మనం ఆల్రెడీ వాటర్లో రైస్ ఉడకబెట్టుకుంటున్నాం కదా, అట్లా వేడి వేడి వాటర్లో కలుపుకుంటే ఇంకా బాగుంటుందంట. సో అట్లా కొత్తగా ఒక వెరైటీ అయితే చెప్పింది, అందుకనే ఇంకా అట్లా యాడ్ చేసుకున్నాము. ఇంకా మొత్తానికి లేయర్స్ అయితే ఇస్తుంది. లేయర్స్ వేసిన తర్వాత ఇంకా చికెన్ దమ్ పెట్టేస్తే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
చేసి ఒక ఫైవ్ మినిట్స్ సెట్ చేసి తినేసి
హాఫ్ అన్ అవర్ చిన్న ఫ్లేమ్ పోయింది కింద.
పెట్టలేను ఇంకా చెప్తున్నా అట్లా.
పెట్టలేవా? ఆహా, మామూలుగా మర్చిపోయినావు అనుకో. చిన్న ఫ్లేమ్ మీద పెట్టేసి హాఫ్ అన్ అవర్ పెట్టేసుకొని తర్వాత ఒక టూ మినిట్స్ పక్క అట్లా పెట్టి సెట్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేస్తే సెట్ అయిపోతుంది.
It's done.
Twenty five minutes అయితే పడుతుందంట బిర్యానీ దమ్ కానీకి. సో బయటికి వచ్చినాం కూల్ డ్రింక్స్ కోసం. వావ్, ఫైనలీ మా చిన్న వదిన చేసినటువంటి special chicken dum biryani ready అయిపోయింది. పెద్ద వదిన ఒక ప్రాసెస్ చేస్తుంది, నేను ఒక ప్రాసెస్లో చేస్తాను. మా చిన్న వదిన ఇంకా డిఫరెంట్ ప్రాసెస్లో అయితే చేసింది. ఫైనల్గా తినేసి ఎట్లయింది ఏంటిది అనేది అయితే చెప్తా. చూడ్డానికైతే చాలా చాలా యమ్మీగా కనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం, మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఫుల్ రెసిపీ చూసిన తర్వాత ఎట్లా అనిపించింది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకొక మంచి రెసిపీ వీడియోతో ముందుకు వస్తాను. Until then bye. Subscribe Srimathi Swathi Official.
కొద్దిగానే పెట్టు చాలు. మళ్ళీ.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇవన్నీ సైడ్ జరుగురా. మళ్ళా లేచిరా మీరు, మీ చెంపలు పగలబోతున్నాయని నాకు అనిపిస్తుంది.
ఎవరు చేశారు?
ఎవరు చేశారని అనుకుంటున్నారు?
ఇలా ఆంటీ.
అయ్యో బుడ్డోడు పడుకున్నాడు.
పడుకున్నాడా?
పడుకున్నాడు.
ఓ my God, పెద్ద ప్రాబ్లం వచ్చింది అన్నమాట.
గైస్, ఏ ఏం మూవీ పెట్టినాం మనం?
కర్డ్ కొద్ది పక్కన పెట్టుకొని వెళ్ళాలా?
గిన్నెలో వైషు
లక్కీ మ్యాన్.
ఇది లక్కీ మ్యాన్ అన్నా.
కర్రీ కూడా తీసుకెళ్ళా.
మంచిగా కూర్చోండి రా ఇద్దరు, తిన్నాక ఆడుకోండి. After eating lucky man.
Thank you Vaishnavi.
అట్లా మొత్తానికి బిర్యానీ అయితే తినేసి ఈవినింగ్ అట్లా బయటికి అయితే బయలుదేరినాం అనమాట. ముగ్గురం కలిసి ఫోటోషూట్ చేసుకుని చాలా రోజులు అయింది అని చెప్పేసి మంచిగా రెడీ అయిపోయి మాకు పక్కనే ఇట్లా మంచి అకాడమీ అయితే ఉంటుంది. సో దానికైతే వెళ్ళినాం. అక్కడ మంచి గ్రీనరీ ఉంటుంది, ఫోటోషూట్కి బాగుంటుంది అని.
అందరు చేయండి. అయాన్ నువ్వు కూడా పో. ఇవాన్ అయాన్ కూడా ఇటు పోయాడు. అయాన్ కమియా, తొందరగా అందరు డాన్స్ చేస్తున్నారు. అయాన్ అయాన్ ఇవాన్ డాన్స్ డాన్స్ కమాన్. ఇవాన్ చెప్తున్నా. మూతి వాళ్ళంతా.
కాసు వచ్చింది ఈరోజే. ఇవాళ క్లీనింగ్.
అన్న రాగానే ఇక పట్టుకుని అట్లా పైకి వెళ్ళిపోతున్నాడు అనమాట. సో ఫైనల్గా ఇది ఈరోజు వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని మాత్రం ఫాలో అవ్వండి. Thank you so much for watching my video. Take care all of you. Bye bye.